అండి. ఈ వీడియోలో నేను ఒక సిస్టర్ నాకు కామెంట్ చేశారండి. నాకు tailoring కొత్తగా చేస్తున్నాను అక్క, కాకపోతే స్టార్టింగ్లో వీలు ఉంటుంది కదా, స్టార్ట్ చేయడం స్టార్టింగ్ ట్రబుల్ అవుతుంది అని అడిగారు. దానికోసం అయితే ఈ వీడియో నేను చేస్తున్నానండి. ఎండ్ వరకు చూడండి, ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుంది అనమాట.
అంతా బాగుంది, స్టార్టింగ్ ట్రబుల్ అవుతుంది అంటే మీరు కొంచెం టెన్షన్ పడుతున్నట్టున్నారండి. మీరు మిషన్ కుట్టడం మీకు కొంచెం టెన్షన్గా అనిపించవచ్చు. ఒకసారి కేర్ఫుల్గా చూడండి. మీరు మిషన్ తొక్కేటప్పుడు ఇలా మనం రెడీగా ఉంటాం కదా, ఇక్కడైతే మన ఇలా ఫుట్ పెడల్ మీద కాలు పెట్టుకుంటాము. అలాగే ఇంకో చేతులతో ఒక చేత్తో మనం హ్యాండిల్ని చూసుకోవాలి, ఇంకొక చేత్తో ఇక్కడ మిషన్ దగ్గర ఉండాలన్నమాట. ఇది తన కామెంట్ చేసిన సిస్టర్ అనే కాదు, ఎవరికైనా సరే బిగినర్స్కి చాలా యూస్ఫుల్ అండి. నేను చెప్పేది శ్రద్ధగా వినండి. మనం ఎప్పుడూ కూడా ఇలా స్టార్టింగ్ మన అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఏంటి అంటే ఒక చెయ్యిని ఎప్పుడు వీల్ మీద పెట్టుకోండి. వీల్ మీద పెట్టినప్పుడు చాలా జాగ్రత్త అండి. వీల్ లోపల కానీ ఫింగర్స్ వెళ్ళాయంటే మీకు మళ్ళీ నలిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి చక్కగా వీల్ మీద ఒక చెయ్యి పెట్టుకోండి ఇలా పై వైపున. అలాగే ఇంకొక చెయ్యి వచ్చేసి ఇలా మనం కుట్టే ఫ్యాబ్రిక్ మీద ఉంచుకోవాలి. ఇలా వీల్ని ఇలా ముందుకి స్మూత్గా ముందుకి అనుకోవాలన్నమాట. ఎప్పుడు కూడా ముందుకే పెట్టుకోవాలి వీల్ని, అసలు బ్యాక్కి వెళ్ళకూడదు. చూడండి, ఇక్కడ కొంచెం మనకి టైట్గా అనిపిస్తూ ఉంటుంది. అక్కడ మనం వీల్ తిప్పుతున్నప్పుడే ఇక్కడ మనం క్రింద లెగ్ మూమెంట్ కూడా ఇస్తూ ఉండాలి. ఇలా అక్కడ రెండింటిని ఒక్కసారి చేస్తూ ఉంటే ఇక్కడ మనకి వీల్ కదులుతుంది, అలాగే ఇక్కడ నీడిల్ కూడా కదులుతుంది అనమాట. ఇలా మనం ఒక చేత్తో వీల్ని కదుపుకుంటూ ఒక చేత్తో ఇలా నీడిల్ దగ్గర ఫ్యాబ్రిక్ మీద పెట్టుకుని కుట్టుకుంటూ ఉండాలి. మనం వన్స్ స్టార్ట్ చేశాక అది మనం కాల్తో కూడా మూమెంట్ ఇస్తుంటాం కాబట్టి స్పీడ్ అవుతుంది. స్పీడ్ అయినప్పుడు మనం మళ్ళీ స్లో చేసుకోవాలి అంటే ఒకసారి మనం కాల్ మూమెంట్ని స్లో చేసుకోవాలండి. అంటే మనం క్రింద పెడల్ తొక్కుతూ ఉంటాం కదా, దాన్ని కొంచెం స్లో చేసుకోవాలి. స్లోగా తొక్కుతూ ఉంటే, స్లోగా మనం ప్రెస్ చేస్తుంటే స్లో అవుతుంది. అప్పుడు వీల్ ఆటోమేటిక్గా స్లో అవుతున్నప్పుడు మనం చేత్తో దాన్ని ఆపుకోవాలన్నమాట. మనం ఏ విధంగా చేత్తో స్టార్ట్ చేస్తామో ఆ విధంగా చేత్తోనే ఆపుకోవడం ఇలా అలవాటు చేసుకోండి. తర్వాత చూడండి, మనం ఎప్పుడు కూడా ఇలా స్టిచ్ చేస్తున్నప్పుడు వీల్ మాత్రం ఎప్పుడు వెనక్కి వెళ్లకుండా చూసుకోండి. మనం వెనక్కి అసలు తిప్పకూడదు అనమాట, ఎప్పుడు ఫ్రంట్కే తిప్పుకోవాలి. ఇలా మనం స్టార్ట్ చేసుకుంటూ వెంటనే కాల్ మూమెంట్ కూడా ఇస్తే మన వీల్ చక్కగా తిరుగుతుంది. మనకి స్టార్టింగ్ ట్రబుల్ అటువంటివి ఏమి ఉండవు అనమాట. చక్కగా మనకి ఈ పని కూడా అయిపోతుంది. మీకు ఈ వీడియో అర్థమైంది, క్లియర్గా ఉందంటే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ చూడండి.